వాళ్ళు తీసుకుని వచ్చేటప్పుడు బాగా చేసి చెప్పారు, మీరు రాలేదు ఏందని చెప్పానని ఇది విషయం అని చెప్పని చెప్పుకొచ్చారు. వీళ్ళు ఏంటంటే ఫోన్లు చేసి.
రమేష్ గారు సార్ సార్
దాని మీద పోయి బాకమ్మ, కింద పోయి నీళ్ళు.
అబ్బాయి పక్కన పెట్టు. మేడం తమ్ముడు పక్కనమ్మా.
ప్రారంభించుకున్నాం. ఆ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యేగా అటు నేను కానీ ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ముఖ్య అతిథులుగా హాజరయ్యాం. ఈ యొక్క బిల్డింగ్ ఏర్పాటు వల్ల అనేక మందికి ఎంతో మేలు జరుగుతాయి. అంతేకాకుండా వాళ్ళు ఒక జాతరని తలపిస్తూ ఉన్నాయి. ఈ యొక్క బిల్డింగుల భవిష్యత్ సౌకర్యాల కోసం ఇంకా ఇంకా కూడా చేపట్టాల్సిన కార్యక్రమాలు అనేక ఉన్నాయి. వాటన్నిటికి కూడా స్థానిక శాసనసభ్యుడిగా ప్రత్యేకంగా కృషి చేస్తానని చెప్పని కోరుకుంటూ, అభివృద్ధి, సంక్షేమం. ఈరోజు రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్న గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధానాల వల్ల రాష్ట్రం ఆర్థికంగా అన్ని రకాల నష్టపోయినా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ యొక్క బిల్డింగ్ సముదాయం అంతా కూడా ఒక పక్క జిల్లా పరిషత్ ఆఫీస్, అనేక కార్యాలయాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా దీనికి పక్కనే కూడా ఇంకా కూడా ప్రభుత్వ కార్యాలయాలు వస్తూ ఉన్నాయి. ఇంకా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి 3 నెలలు దాటి సంక్షేమ పథకాలు చెప్పిన మాటలు ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన పరిస్థితుల్లో అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకుండా ఇంకెవరైనా అయ్యి ఉంటే ఈ సంక్షేమ పథకాలు తన అపార అనుభవాన్ని మొత్తం కూడా రంగరించి ఈ సంక్షేమ పథకాలని అన్నింటినీ కూడా చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తూ ఉన్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టేజ్ బై స్టేజ్ చేసుకుంటూ వస్తున్నారు. అదేవిధంగా ఎక్కడికక్కడ అభివృద్ధి, ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలి, దానికి వెన్నెముకగా మన బిడ్డలకి ఉద్యోగాలు రావాలా. మన బిడ్డలకి ఉద్యోగాలు రావాలంటే పెట్టుబడులు అంతర్జాతీయాలు ఆకర్షించాలా. అదే పని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. అభివృద్ధి, సంక్షేమం రెండింటినీ కూడా ఏకకాలంలో మొత్తం దీవించాలని, ఆశీర్వదించాలని, ప్రోత్సహించాలని ఆ దేవుడి దయతో, ప్రజల ఆశీస్సులతో అన్ని రకాల ఆంధ్రప్రదేశ్ రాబోయే సంవత్సరాల్లో అత్యంత అద్భుతమైన రాష్ట్రంగా, మంచి పేరు ప్రఖ్యాతిగాంచిన రాష్ట్రంగా సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు, వీటితో పాటు పెట్టుబడులు ఆకర్షించి కొన్ని వందల మార్గం ఏర్పడుతుందని బలంగా ఆకాంక్షిస్తున్నాను.
నమస్కారం అండి. నా పేరు బి హేనా సుజన్. నేను ప్రాజెక్ట్ డైరెక్టర్గా నెల్లూరు జిల్లాలో పనిచేస్తున్నాను. లో చేరటమైనది. రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు ఈరోజు మా బిల్డింగ్ని ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తర్వాత భానుశ్రీ గారు కూడా మాకు ముందుగా నిలిచి మాకు ఇది ఓపెన్ అయ్యేట్టుగా చేసినందుకు కూడా వారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. తర్వాత మేము చాలా రోజులు రెంటెడ్ హౌస్లో ఉన్నాము. ఐసిడిఎస్ ఆఫీసు చాలా ఇబ్బంది పడ్డాము. దానివల్ల కూడా మేము ఎప్పుడెప్పుడు నూతన భవనంలోకి వెళ్తామా అని మేము అనుకున్నాము. కానీ చాలా సంతోషం, ఈరోజు మాకు ఈ నూతన భవనంలో మేము చేరటానికి మాకు సహకరించిన ఎమ్మెల్యే గారికి, తోటి వారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి మరి ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది మా సొంత భవనంలో మేము ఉంటున్నందుకు. ఇది అందరూ కూడా అంగన్వాడీ కార్యకర్తలు అందరూ కూడా గమనించి నూతన భవనం ఇక్కడ మార్చాం కాబట్టి ఈరోజే మేము ఇక్కడ చేరిపోయాము. ఇంకా ఏదైనా మీటింగ్స్ ఏది ఉన్నా కూడా మన నూతన భవనంలోనే జరుగుతాయి. ఐసిడిఎస్కి సంబంధించినవి అంగన్వాడీ వర్కర్లకి మీటింగ్స్ కానీ ఏదైనా కూడా ఇక్కడే ఉంటుంది. ఇది ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. Thank you. ఇక్కడ.